నత్తి పాలు, కాఫీలు, టీలు తాగడం ఆపు చేయాలి. రోజు 2 గంటలు నడవాలి. నత్తి ఉన్నవాళ్ళు, కాన్ఫిడెన్స్ తక్కువ ఉన్నవాళ్ళు, వాళ్ళందరూ రోజు 2 గంటలు నడవాలి. కషాయాల్లో ఈత ఆకు కషాయం, బిల్వము, గరిక, పసుపు, సాదాపాకు. సాదాపాకు కషాయం చాలా ముఖ్యం. పసుపు, కోల్డ్, కాఫ్, హెడేక్ ఇవంతాను ఇదే కషాయాలతో బాగవుతుంది. ఆహారంలో కొర్రలు, అండు కొర్రలు, కొర్రలు 2 రోజులు, అండు కొర్రలు 2 రోజులు, మిగిలిన ధాన్యం ఒక్కొక్కటి ఒక్కొక్క రోజు. కానీ నిద్ర లేకుండా ఉండేవాళ్ళు, నత్తి ఉన్నవాళ్ళు రోజుకు 2 గంటలు నడవాలి, ఉదయం కానీ లేకపోతే సాయంకాలం కానీ. క్రమబద్ధంగా 2 గంటలు సతతంగా నడవటం మొదలు పెడితే 6 నెలల్లో నత్తి బాగైపోతుంది. యాక్చువల్లీ నత్తి బాగైన వాళ్ళు నా దగ్గర వేల మంది ఉన్నారు, వేల మంది ఉన్నారు. చాలామంది చిన్నపిల్లలు 17, 18, 20 సంవత్సరాల వరకు నత్తి చాలామందిని బాధ పెడుతుంది. శ్వాసకోశ రోగాలు, ముఖ్యంగా కొర్రలు, వారంలో 3 రోజులు పసుపు, అల్లము, తులసి, పారిజాతం ఈ కషాయాలు వాడితే 6 నెలల్లో బాగవుతుంది మీకు. ఇన్ఫ్యాక్ట్ క్షయ, లంగ్ క్యాన్సర్ కూడా 6 నెలల్లో బాగు చేసుకున్నారు. మూతి మీద మీసాలు ఉన్న ఆడవాళ్ళు సామెలు 3 రోజులు, మిగిలిన ధాన్యం ఒక్కొక్క రోజు తినాలి. దానికి తోడుగా సరస్వతి ఆకు కషాయం, బ్రాహ్మీ ఆకు అంటారు, సరస్వతి ఆకు కషాయం, సోయకూర ఆకు కషాయం, వేపాకు, తమలపాకు, వేపాకు తమలపాకు కషాయాలు తాగాలి. పాలు, కాఫీలు, చక్కెర పూర్తిగా నిషిద్ధం, ముట్టనే కూడదు. అండు కొర్రలు, కొర్రలు చర్మ సమస్యలకు చాలా బాగా పనిచేస్తాయి.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం రైతునేస్తం యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.